అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So మీ అందరికీ తెలిసిన విషయమే, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి. నాకు తెలిసి ఇంకో 10-15 రోజుల్లో ఎలక్షన్ కోడ్ కూడా షెడ్యూల్ కూడా రాబోతుంది. సో ఈ తరుణంలోనే నేను ఏపీకి రావడం జరిగింది. సో అందులో భాగంగా మంగళగిరి నియోజకవర్గం అండ్ దుగ్గిరాల ఎంపీపీ శ్రీమతి దానబోయిన సంతోష రూపారాణి గారిని ఈరోజు నేను అడిగి తెలుసుకుందాము. ఎందుకంటే వాళ్ళు అధికార వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి ఎంపీపీగా ఉన్నారు. సో ఎలా జరుగుతుంది వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో డెవలప్మెంట్ ఎలా ఉంది, సో నెక్స్ట్ గవర్నమెంట్ వీళ్ళు ఏ విధంగా ఫామ్ చేస్తారో అడిగి తెలుసుకుందాము. మేడం నమస్తే మేడం, బాగున్నారు మేడం?
నమస్తే అండి. బాగున్నాం.
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా మేడం, సో ఎట్లా ఉంది, మీకు ఏమైనా టెన్షన్ కానీ ఎలాంటిది ఏమన్నా ఫీల్ అవుతుర్రా?
టెన్షన్ ఏం లేదండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తను ఏం చేస్తానన్నారు అది చేసి చూపించారు ప్రజలకి. మేమెంతో ధైర్యంగా ఎలక్షన్కి సిద్ధంగా ముందుకు వెళ్తున్నాము.
నాకు ఒక చిన్న డౌట్ మేడం, మీరు ఎంపీపీ కదా, మీ బాధ్యతలు నిజంగా మీరే నిర్వర్తిస్తారా, అన్న ఏమన్నా ఏలు పెడతారా?
అవును. అలా అయితే ఈరోజు ఇక్కడ ఉండంగా ప్రతిరోజు కూడా అది తను ముందున్నా కూడా అన్నీ కూడా నేనే చేస్తాను.
మీరే చేస్తారు. సో ఇప్పుడు మీరు ఎంపీపీగా ఇప్పుడు మీరు కొనసాగుతున్నారు కదా మేడం, అసలు మీరు రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఏంది, మీరు రాజకీయాలు అసలు మీకు ఇంతకుముందు అనుభవం ఉందా, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది మేడం?
అవును. రాజకీయాలు అనేది నా భర్త ఫ్యామిలీ నుంచేనండి. వాళ్ళ తాత కాడ నుంచి, మా ఫ్యామిలీ నుంచి, వార్డ్ నెంబర్ నుంచి ఈరోజు ఎంపీటీసీగా మా మామయ్య, సొంత మామయ్య చేశారు. తర్వాత సర్పంచ్గా మా బాబాయ్ చేయటం జరిగింది, అంటే వాళ్ళ మేనమామ. తర్వాత ఈరోజు ఎంపీపీగా మేము ఉన్నాం. అంటే వార్డు నెంబర్ నుంచి ఎంపీపీగా ఈ స్థాయికి వచ్చామంటే రాజకీయంలో గత ఆయన 30 సంవత్సరాల నుంచి రాజకీయంగా అనుభవం ఉంది. ఈరోజు బీసీ లేడీ అవుటానా ఈరోజు నేను ఎంపీపీగా ఈరోజు ఉండటం జరిగింది.
సో అంటే మీరు ప్రత్యక్షంగా రాజకీయంలోకి దిగడం అనేది ఇదే మొదటిసారా? అంటే ఇప్పుడు ఎంపీపీగా పదవి చేస్తున్నారు కదా మేడం, ఇంతకుముందు ఏమైనా పదవులు చేసిరా మీరు?
ఏం లేదు, ఇదే ఫస్ట్ సారి.
ఇదే ఫస్ట్. ఏమైనా టెన్షన్ భయం అనిపించిందా అన్న చెప్పినప్పుడు నిలబడాలి నువ్వు ఎంపీపీ బీసీ మహిళ అన్నప్పుడు అమ్మ నాకు ఎందుకు ఈ గోలంటారు అన్నారా?
అనిపించింది. అన్నాను, చెయ్యను అన్నాను. ఎందుకు అసలు నేను అంటే మామూలుగా హౌస్ వైఫ్లు ఎలా ఉంటారు, నేను రాను ఎందుకు ఇదంతా, తర్వాత ఏదన్నా జనరల్ వచ్చినప్పుడు మీరు చూసుకోవచ్చు కదా, ఎందుకు వద్దు అన్నప్పుడు నేనున్నాను నీకెందుకు అని చెప్పేసి ఎంతో ధైర్యంగా ఉన్నారు కాబట్టి ఈరోజు అంతే ఆ ఆ ప్రోత్సాహంతో ఈరోజు ఎంపీపీగా కూడా అన్ని బాధ్యతలు కూడా నెరవేర్చగలుగుతున్నాను.
అవును, జనరల్ భయపడతారు. అవును. బట్ మీరు పదవి ఇప్పుడు ఎంపీపీగా సీట్లో కూర్చున్న కాంచి, ఇంతకుముందు అంటే రాజకీయం లేనప్పుడు ఇంట్లో హౌస్ వైఫ్గా ఉన్నప్పుడు ఆ టైంకు వండుకొని మంచిగా ఇంట్లో పని చేసుకుని ఉంటే సరిపోయేదండి.
అవును.
ఇప్పుడు పొద్దున్న లేసి ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ ప్రజల మధ్యలోకి వెళ్ళాల్సి వస్తుంది కదా మేడం, ఎట్లా అనిపిస్తుంది ఇప్పుడు?
అవును.
ఆ లైఫ్ ఎట్టుంది, ఈ లైఫ్ ఎట్టుంది మేడం?
రెండు బాగున్నాయండి.
<laughs>
ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడ్డాను.
ఓకే.
తర్వాత బ్యాలెన్స్ చేసుకోవటం వల్ల ఇద్దరం ప్రతిరోజు ఉండటం మూలన కూడా నాకు చాలా బాగుంది.
సో ప్రజల మధ్యలో తిరుగుతుంటే ఎలా అనిపిస్తుంది మేడం మీకు?
ప్రజల మధ్యలో తిరుగుతుంటే నిజంగా అంతకుముందు అంటే ఇల్లు, మా చుట్టాలు ఇదే కానీ బయట ప్రపంచం తెలిసేది కాదు. ఈరోజు ఈ రాజకీయంలో వచ్చినాక బయట ప్రపంచం ఎలా ఉంటుంది అని మాత్రం తెలుసుకోవటం జరుగుతుంది.
సో ఇప్పుడు మిమ్మల్ని చూసి ఇంకొంతమంది మహిళలు రాజకీయంలోకి రావచ్చు అంటారా?
రావచ్చు.
అంటే ఇప్పుడు కొంతమంది మహిళలకు కూడా అంటే రాజకీయం చేయాలి, ప్రజలకు సేవ చేయాలని చాలా మంది కోరుకుంటుంది. బట్ భయం అనేది కొంతమందికి ఉంటుంది. సో మీరు అలాంటి మహిళలకు మీరు ఏం చెప్పగలుగుతారు? రాజకీయంలో మంచిగా ఫ్రీడమ్ కానీ, స్వేచ్ఛ కానీ, ధైర్యం కానీ ఉంటుందా మేడం? రాజకీయంలో మహిళలు రావచ్చా?
రావచ్చు, కానీ సపోర్ట్ కూడా చాలా ముఖ్యం.
ఓకే. Family support.
వెనకాల ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ముఖ్యంగా ఉండాలి.
జగన్మోహన్ రెడ్డి గారిని కలిసారా మేడం మీరు ఎప్పుడన్నా?
కలవలేదండి, కలవలేదు.
కలవలేదా? ఎట్లా ఉంది మేడం మీకు? డైరెక్ట్ వైసీపీ నుంచే పోటీ చేశారా లేకపోతే వేరే పార్టీలో గెలిచి వచ్చారా?
లేదండి, వైసీపీ మాది, వైసీపీ నుంచి పోటీ చేస్తాం.
సో మేడం మీరు ఎంపీపీగా అయిన కాంచని మీరు మీ మండలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి మేడం?
చాలా ఉన్నాయండి. మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా మా ఎమ్మెల్యే ఆర్కే గారి ప్రోత్సాహంతో మేము ఎంపీపీగా చాలా బాధ్యతలు నెరవేర్చాము. గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్న సీసీ రోడ్లు కానీ, కలవట్లు కానీ, డ్రైన్లు కానీ కూడా నిర్మాణం కూడా పూర్తయ్యటం జరిగింది. ఎమ్మెల్యే గారు కూడా మాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ఈరోజు ఎంపీపీ ఏదన్నా ఉండి కూడా రమ్మన్నా మీరున్నారు కమ్మా, నాకు మేము చెప్తున్నాం మీరు చెయ్యండి అని చెప్పి మమ్మల్ని ముందు పెట్టి నడిపిస్తున్నారు.
ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి కదా మేడం, మనం చెప్పలేము. ఇంకా మీ మండలంలో ఇంకేమైనా పెండింగ్ మీరు అనుకున్న పనులు వరకు ఈ పని చేద్దాం అనుకుంటున్నాం కాలేదే అనే పని ఏమన్నా ఉందా?
అంటే రోడ్లు కొంచెం సరిగ్గా లేవు, రోడ్లు అనేది బాగాలేదు. అది ఎమ్మెల్యే గారు అంతకు ముందు కొంచెం అది వెళ్ళారు కానీ దేనికైనా కానీ డిస్టర్బెన్స్ జరిగింది, దానివల్ల కొంచెం అవి డిలే అయినాయి ఆ ప్రోగ్రాంలు అవి. కానీ అవి కూడా ఇప్పుడు కూడా కొంచెం వీలైనంత తొందరగా ప్యాచ్ వర్క్ల కన్నా ట్రై చేద్దామని చెప్పేసి ఎమ్మెల్యే గారు కొంచెం బాగా స్పీడప్ చేస్తున్నారు. అది కూడా అయితే ఈ ఎలక్షన్ కోడ్ పడే లోపల అయితే బాగుందని చెప్పి అనుకుంటున్నాం.
సో ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా మేడం, మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో మీ వైఎస్ఆర్సిపి పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారా మేడం?
ఖచ్చితంగా వస్తుందండి.
ఎట్లా చెప్తున్నారు మేడం?
ఎందుకు అంటే అంతకుముందు ఈ స్వతంత్రం వచ్చిన ఇన్నేళ్లలో కూడా ఎవరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు పదవులు కానీ మరి ఇంకా ఇంత సంక్షేమం కానీ, మరి ఈ సంక్షేమంలో కూడా మరి అగ్రవర్ణాల్లో ఉన్న పేదవాళ్ళు కూడా సైతం కూడా ఈరోజు సంక్షేమ పథకాలు అందుకుంటున్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పరిపాలన విధానం. మరి ఒక్క మాటలో చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు పరిపాలన ఎలా ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక పరిపాలన ఎలా ఉందో మనం అందరం చూస్తున్నాము. మళ్ళీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎవరు ఇప్పుడు ఏ పార్టీ వాళ్ళైనా మాట్లాడినా కూడా ఇంతమంది కలిసి వచ్చినా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారిని సంక్షేమంలో మీరు ఈ పేదవారికి ఇవ్వలేదు అని చెప్పే ధైర్యం లేదు ఎవరికి కూడా. ఈ రోజు వాళ్ళనే తీసుకువెళ్ళి వాళ్ళ పార్టీ వాళ్ళకే కూడా సంక్షేమ పథకాలు అందుతున్నాయని చెప్పే ధైర్యం మాకుంది. అలాంటి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు నాయకుల్లో వాళ్ళు అనుకోవటమే కానీ ప్రజల్లో మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఖచ్చితంగా గెలుస్తారు.
సో అన్న చెప్పండి అన్న. అన్న నమస్తే. సో ముందుగా చాలా thank you అన్న, మేము చాలా దూరం నుంచి వచ్చినాం, తెలంగాణ హైదరాబాద్ నుంచి వచ్చినాం మేము. నిజంగా చెప్పాలంటే మీరు ఫోన్ చేయగానే మీరు స్పందించిన విధానం నాకు చాలా నచ్చింది అన్న. ముందుగా thank you అన్న, thank you so much అన్న. సో అన్న, సో చెప్పండి, ఎలక్షన్స్ ఇంకొక 10-15 రోజుల్లో షెడ్యూల్ కూడా రిలీజ్ కాబోతుంది. సో ఇక్కడ చూసినట్టయితే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నారు, ఏమన్నా దడ పుడుతుందా అన్న?
ఏం లేదండి, మాకేం భయం లేదు. వాళ్ళే ఇంకా ఆ రెండు పార్టీలు కూడా బీజేపీతో కూడా పొత్తుగా అవునో కాదో డిక్లేర్ చేసుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. వాళ్ళే భయపడి, మేమైతే ఎట్టి పరిస్థితుల్లో భయపడతలేదు. మేమైతే ఎలక్షన్ సిద్ధమైపోయాము, రెడీగా ఉన్నాం.
అన్న నిజంగా చెప్పండి అన్న, అసలు మీ ఆంధ్రప్రదేశ్లో ఏం చేసిరని మీకు ఓట్లు వేయాలని ఆశిస్తున్నారు అన్న? ఇప్పుడు వాళ్ళు ఏమంటారు అంటే గట్టిగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసి పడేసిండు, సో సైకో పోవాలి, సైకిల్ రావాలని పెద్ద పెద్ద డైలాగులు కూడా చెప్తున్నారు. సో మీరు దీనికి మీ సమాధానం ఏందన్న?
ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రపంచ దేశాల్లోనే ఇతని గురించి చర్చ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు విద్యా విధానం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం కానీ ఏ రాష్ట్రాల్లో లేదు ఇండియాలో. అన్ని రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. ఒక్క ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే తప్పితే, ప్రతిపక్షం వాళ్ళు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు తప్పితే మిగతా రాష్ట్రాలన్నీ ఇతను మన పక్కన ఉన్న తెలుగు రాష్ట్రమైన తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సచివాలయం వాలంటీర్ వ్యవస్థను కూడా స్టార్ట్ చేస్తున్నాడు కదా. అన్ని రాష్ట్రాల వాళ్ళు విద్యా విధానం కానీ, వాలంటీర్ వ్యవస్థ కానీ, సచివాలయం కానీ అన్ని రాష్ట్రాల వాళ్ళు ఏపీ వైపు చూస్తున్నాయి. చంద్రబాబు నాయుడు చెప్పే మాటలు నమ్మే పరిస్థితిలో మాత్రం ప్రజలు లేరు, వాళ్ళు చెప్పుకోవటం ఇది.
అంటే పథకాలు ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజలకు పథకాలు ఇస్తుర్లే కానీ వాళ్ళకు ఉపాధి కల్పించడం లేదు. డబ్బులు వేస్తే ఎన్ని రోజులు ఉంటే వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించాలి కదా అని అంటున్నారు.
ఉపాధి కల్పించకపోతే ఇంతమంది ఉద్యోగస్తులకు ఉపాధి కాదా? 5-6 లక్షల మంది వాలంటీర్లు, 1,20,000 మంది సచివాలయం వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థలు, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, ఎంతమందికి ఉద్యోగాల అవకాశాలు?
ఓకే.
ఇస్తున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు మాయ మాటలు చెబుతున్నారు అంతే తప్పితే జనాలు ఆయన నమ్మే పరిస్థితులు అయితే లేరు.
ఓకే,
ఇప్పుడు వాళ్ళు అలా అడుగుతున్నారు కదండి, అసలు మరి వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అలా అడుగుతున్నారు కదా, మరి అంతకుముందు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేశారు?
గట్టిగా మాట్లాడండి బాబు.
ఏం ఉద్యోగాలు ఇప్పించారు? మరి ఏం వ్యవస్థని, ఏం డెవలప్మెంట్ చేశారు? వాళ్ళు చెప్పగలరా?
సో ఇప్పుడు వాళ్ళు అంటున్నారు మేము వచ్చి ఉపాధి కల్పిస్తాము, అభివృద్ధి చేస్తాము. ఇంకో ఏమంటున్నారు అంటే మేము ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే మేము గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలని కూడా కంటిన్యూ చేస్తాము, అవేం తీసేయము అని అంటున్నారు.
వాళ్ళు గతంలో చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం అభివృద్ధి చేశారు? హైదరాబాద్ ఎన్ని సంవత్సరాలు డెవలప్ అయ్యి ఎన్ని సంవత్సరాలకు అభివృద్ధి అయింది? 40-50 సంవత్సరాలకు కానీ అభివృద్ధి అయింది. ఇచ్చిన వెంటనే ఆయన ఏం చేయకుండా వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి రాగానే ఒకసారి ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు అభివృద్ధి అయిందా? మనది కొత్త రాష్ట్రం, ఆయన ఏం చేయకుండా వెళ్ళాడు. ఈయన అడుగు పెట్టంగానే కరోనాతో 3 సంవత్సరాలు వెళ్ళిపోయింది. అభివృద్ధి వైపు అడుగులేసే టైం ఎక్కడుంది? 2-3 సంవత్సరాలు కరోనా టైంలో మనం ఏం చేయలేని పరిస్థితులు ఉన్నా ప్రజలను బాగోగులు చూసుకోవటం సరిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారి టైం లేదు. ఇక్కడ ఉన్న బాధల్లో అన్ని విషయాలు చూసుకుని ముందు ప్రజలు అనే వాళ్ళు గాడి పెట్టాలి, ఇక్కడ ప్రజలను చైతన్యవంతులు చేయాలి, పిల్లల్ని చదివించాలి, అదే నేను ఆస్తి అని దమ్ముగా చెబుతున్నాడు.
అవును.
నెక్స్ట్ ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో వ్యవస్థను మనుషులను దారి తీసుకొచ్చాడు. నెక్స్ట్ 2024 గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ స్టెప్ ఇంకా అభివృద్ధి వైపు వేస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల వల్లే రాష్ట్రం అప్పుల పాలైంది, నాశనం అయిపోయిందంటే ఈ కాకుండా అదనంగా చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, ఇంకేమైపోయింది రాష్ట్రం? అందుకని వాళ్ళు చెప్పే మాటలు నమ్మే ఇదిలో కూడా లేరులేండి.
సో ఇప్పుడు మంగళగిరి చూసుకున్నట్లయితేనా ఇప్పుడు ఆర్కే గారికి ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఏంటంటే జనసేన టీడీపీ పొత్తులో ఉన్నారు కదా, ఒకవేళ జనసేన పార్టీ నుంచి టికెట్ కన్ఫర్మ్ అయితేనేమో చిల్లపల్లి శ్రీనివాసరావు గారికి ఇవ్వచ్చు, టీడీపీ నుంచి అయితేనేమో తెలుసు లోకేష్ గారికి రావచ్చు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఇట్లా అసలు ఎవరు పోటీ గట్టి పోటీ ఇస్తారు అనుకుంటున్నారా మీ ఆర్కే గారికి?
ఇద్దరైనా మా ఎవరైనా ఓకే, మాకు చెల్లాపల్లి సీన్ గారు పోటీ చేసినా లోకేష్ గారైనా మాకు ఒకటే.
లోకేష్ గారు అన్న, లోకేష్ గారికి పోటీ చేసినా ఆర్కే గారు గెలుస్తారు ధైర్యం ఉందా అన్న మీకు?
అపోజిషన్ లోకేష్ మాకు ఆర్కే గారు కాదు కదా, లోకేష్ బాబు గారిని డిక్లేర్ చేశారు కదా నిన్న.
చేశారు కదా. అంటే ఇప్పుడు లోకేష్ బాబు గారిని డిక్లేర్ చేసినాక కూడా మంగళగిరిలో గెలుస్తారని ధైర్యం ఉందా?
మాకు లోకేష్ గారా లేకపోతే చెల్లాపల్లి శ్రీనివాసరావు గారు మాకు ఎవరు కనపడరు. 100% ఇది బీసీలు కాన్స్టిట్యున్సీ. జగన్మోహన్ రెడ్డి గారు బీసీల మీద బాధ్యత పెట్టారు.
ఓకే.
బీసీ బిడ్డగా నేను చెబుతున్నా, 100కి 120% బీసీ అభ్యర్థిని గెలిపిస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తాం. ఇది బీసీ కాన్స్టిట్యున్సీ.
ఓకే.
లోకేష్ గారు పోటీ చేసిన
అంటే లోకేష్ అంటే ఆల్మోస్ట్ ముఖ్యమంత్రి కొడుకు, గట్టిగా మాట్లాడితే ఆయనే ముఖ్యమంత్రి కూడా అయ్యే ఛాన్స్. అంత పెద్ద తలకాయతో మీరు తలబడలేదు సార్ అన్న మీరు
2014 ఏం జరిగిందో మీకు తెలిసింది కదండి.
ఓడిపోయారు
2019లో, సారీ, 2019లో ఏం జరిగిందో తెలుసు కదా.
సార్.
2024 అయితే రిపీట్ అవుద్ది.
ఇప్పుడు ధీమాగా చెప్తున్నారు కదా, నేను గెలుస్తా, రెడ్ బుక్ లో పేర్లు రాసి పెట్టినా ఒక్కొక్కళ్ళ సంగతి చెప్తా నేను గెలిచిన తర్వాత అంటారు లోకేష్ గారు. ఆ రెడ్ బుక్ లో మీ పేరు కూడా రాసుకుంటే
రాసుకోనండి, మాకేముండిద్ది. మేము అసలు బీసీ అభ్యర్థిని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారో బీసీ కాన్స్టిట్యున్సీలో లోకేష్ గారు ఇక్కడ పోటీ చేయకూడదు.
ఓకే.
వాళ్ళు బీసీల పార్టీ అని చెప్పుకునే తెలుగుదేశం వాళ్ళు ఒక సీఎం, మాజీ సీఎం కొడుకుని తీసుకొచ్చి బీసీ అభ్యర్థి మీద పెడతాం అనేది బీసీలు ఎవరు సహించరు. 100కు 100% ఇప్పటికైనా లోకేష్ గారు ఆలోచించుకొని బీసీ అభ్యర్థిని పెట్టడం మంచిది, రెండోసారి పరాభవం చెందకుండా అని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు మంగళగిరిలో జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు ఆఫీసు ఉంది కదన్న. సో పవన్ కళ్యాణ్ గారు కూడా ఈసారి బరాబర్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని బరాబర్ ఓడగొడతాం, ఆయనకు పడే వ్యతిరేకమైన ఓటుని చీల్చకుండా నేను కాపాడే బాధ్యత నాది అని అంటున్నారు పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు మొన్నటిదాకా 60 సీట్లు ఇస్తారు, 70 సీట్లు అంటున్నారు. ఇవాళ పరిస్థితి 24 సీట్లకు వచ్చిన తర్వాత మాకు కాపు సోదరులు ఎంత రగిలిపోతున్నారో తెలుసు. ఆయన అంపట నడవరు మా సోదరులు, కాపు సోదరులు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడైతే 24 ఇచ్చారో అప్పుడు పవన్ కళ్యాణ్ ఫెయిల్ అయిపోయారని చెప్పి జనాల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు 24 సీట్లు ప్రకటించిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు శరవేగంగా మారిపోయినాయి.
ఓకే.
జనసేనకి బలంగా ఉండే మా కాపు సోదరులే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయట్లే, మమ్మల్ని మోసం చేశాడు, తీసుకెళ్లి చంద్రబాబు నాయుడు దగ్గర మమ్మల్ని డౌన్ చేశాడు. మాకు వాళ్ళు 50 నుంచి 60 సీట్లు కోరుకున్నారు, మా స్థాయిని 24 దిగజార్చారు. అందుకని చెప్పి జనసేన కార్యకర్తలు నాయకులు కూడా చాలా ఇదిగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేన వాళ్ళు సపోర్ట్ చేయరు, జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేస్తారని మా నమ్మకం.
ఇప్పుడు సూపర్ 6 పథకాలను ఒకటి వాళ్ళు పెడుతున్నారు. 6 పథకాలు, ఏదో గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అని, మహిళలకు బస్సు ఫ్రీ అని, అయ్యో ఫ్రీ ఫ్రీ అని పెడుతున్నారు. ఆ సూపర్ 6 పథకాల మీద మీ నవరత్నాలు గెలుస్తాయా అన్న
అసలు నవరత్నాలు మించిన పథకాలు ఏమైనా ఉంటాయా?
అని మీరు అంటారు. కానీ వాళ్ళు ఏమంటారు అంటే నవరత్నాలకు మించిన పథకాలు ఈ సూపర్ 6 అనే 6 పథకాలు పెట్టారు.
అసలు అవి ప్రజలకు కనపడవండి.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ 2019లో పథకాల ముందు సూపర్ 6 ఏ 6 పనిచేయవు. అందుకంటే మించిన హామీలు 1-2 జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. అయినా సూపర్ 6 వాళ్ళు ఇస్తానన్నా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన చేశారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది. కానీ సూపర్ 6 పథకాలు చంద్రబాబు నాయుడు ఇస్తానంటే జనం నమ్మరు. పోయినసారి రుణమాఫీ అన్నారు, చేశారా? పోయినసారి పథకాలు హామీలు ఇచ్చి చేశారా?
అందుకని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్ని ఇస్తాడనే నమ్మకం లేదు. ఆ నమ్మకం 2019లోనే పోగొట్టుకున్నారు. జనాలు నమ్మే పరిస్థితి అయితే లేరు.
సో మీకు పక్కన కాన్స్టిట్యున్సీ నియోజకవర్గం తీసుకుంటే తెనాలి ఉంది కదన్న. ఇప్పుడు తెనాలి శివకుమార్ గారు మీ ఎమ్మెల్యే ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే శివకుమార్ గారి మీద నాదెండ్ల మనోహర్ గారు కూడా పోటీ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మనోహర్ గారు అంటే జనసేన పార్టీకి జర అండదండగా ఉంటే పవన్ కళ్యాణ్ తర్వాత పవన్ కళ్యాణ్ అంత స్థాయి. సో శివకుమార్ గారు మళ్ళీ గెలుస్తారా అన్న తెనాలి?
100% గెలుస్తారు, 100% గెలుస్తారు. పోయినసారి 19 నాకు తెలిసి సుమారు 12 కాదు సార్, 19 దాకా ఉంది, 18, 19 దాకా ఉంది నాకు తెలిసి.
12,000 ఓట్ల
అంతకు డబుల్ వస్తుంది ఈసారి.
ఏ ధీమాతో చెప్పగలుగుతున్నారు?
జనసేన ఆలపాటి రాజా గారు వర్క్ చేసుకున్నారు, 5 సంవత్సరాలు తిరిగారు. నిన్న అప్పటికప్పుడు వచ్చి అభ్యర్థి జనసేన క్యాండిడేట్ ప్రకటించగానే టీడీపీ వాళ్ళు సపోర్ట్ 100% చేయరు. ఈ పరిస్థితుల్లో కూడా వాళ్ళ వాళ్ళకి విభేదాలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పథకాలు శివకుమార్ గారు ప్రజల మనిషి, లోకల్, నిత్యం జనాలకు అందుబాటులో ఉంటాడు.
ఓకే.
ప్రతి కార్యక్రమానికి అటెండ్, చిన్న ప్రోగ్రాం పెద్ద ప్రోగ్రాం అన్నిటికీ అటెండ్ అవుతాడు. నాయకుల్ని ఆయన ఒక ఎమ్మెల్యే అయినా కానీ దగ్గరికి వెళ్ళే నాయకుల్ని స్నేహితుల్లా చూసుకుంటారు. ఏదైనా సమస్య చెప్పినా వెంటనే తీరుస్తారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండే మనిషి. మనోహర్ గారు ఎప్పుడు 5 సంవత్సరాల కిందట వెళ్ళారు, టికెట్ తీసుకుని ఇప్పుడు వచ్చి ఉన్నారు.
ఓకే.
ఈ జనం ఎవరు యాక్సెప్ట్ చేస్తారు?
సో ఇంకోటి, మొన్న మీ మంగళగిరిలో ఒకటి కన్ఫ్యూజన్ జరిగింది. సో ఆర్కే గారు కాంగ్రెస్లోకి వెళ్ళారు, మళ్ళీ వైసీపీలోకి వచ్చారు. అసలు ఏందన్నా ఏం జరిగింది? అది న్యూస్ లో బాగా మేము చూసినాం తప్ప దాని లోతు విషయాలు ఏందో మాకు తెలియదు.
ఆర్కే గారు కాంగ్రెస్కి వెళ్ళారని అనుకోం. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ గారి బిడ్డే, షర్మిల గారు రాజశేఖర్ గారి బిడ్డే.
ఓకే.
ఎక్కడున్నా నా ఆత్మ రాజశేఖర్ రెడ్డి గారు అంటారు.
ఓకే.
మేమైతే కాంగ్రెస్కి వెళ్ళాడని మేము అనుకోవట్లా. రాజశేఖర్ బిడ్డగా షర్మిల గారి దగ్గరికి వెళ్ళారు. సరే, అక్కడ పొజిషన్ చూసుకున్నారు. ఏదో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇది కుట్ర జరుగుతుంది అని 2 నెలల్లోనే మళ్ళీ రీబ్యాక్ అయ్యి వచ్చారు.
మీకు చెప్పారా అన్న? మిమ్మల్ని అడిగిర్రా రండి పోదాం కాంగ్రెస్ లోకి రండి అని అడిగారా?
ఏమనలా, అస్సలనేం అనగల. అలాంటి ఇది కాదు మా ఆర్కే గారు. నమ్మరం ఇవాళ మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చి మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టిన పాత్రలో ఆంధ్రప్రదేశే కాదు, ఇతను అమెరికాలో ఉన్న తెలుగు వాళ్ళు కూడా దుగ్గిరాల వైపు చూసే పరిస్థితి వచ్చింది. దుగ్గిరాల ఎంపీపీ ఏమవుతుందని. అయినా కూడా అంత గట్టిగా నిలబడి మాకు అండదండలుగా ఉండి బీసీలో అత్యధిక జనాభా ఉన్న యాదవ కులానికి అడ్డుపడి ఉన్నారు. ఇతను బీసీ క్యాండిడేట్గా ఎప్పటికి బీసీలకు ఆయన చేసింది మేము మరవలేము. ఎప్పుడు ఆయనకు అండదండలుగా ఉంటాం మేము.
సో మేము ఇంటర్వ్యూ చేద్దానికి వస్తున్నాం అన్న, మీ దగ్గరకు వస్తున్నాము. మాకు అడ్రస్ అంటే గూగుల్ మ్యాప్ పెట్టుకొని వస్తున్నాం. మా తెలంగాణ కదా సరిగ్గా తెలియదు. అంటే మీ ఊరు ఆఫీస్ అడుక్కుంటూ అడుక్కుంటూ వస్తున్నాం. వాళ్ళు ఏమంటారు అంటే ప్రజలు జనరల్ గా ఇటు వెళ్ళండి అని చెప్తున్నారు, కానీ జాగ్రత్త ఉండి రోడ్లు బాగలేవు అని చెప్తున్నారు. లిటరల్గా చెప్పాలంటే కూడా నేనే చెప్తున్నాను, రోడ్లు చాలా చండాలంగా ఉన్నాయి. మరి ఎందుకన్నా డెవలప్మెంట్ చేసిన అంటారు కదా, ఆ రోడ్ల పరిస్థితి ఏంది?
అంటే డెవలప్మెంట్ చేసిన దాంట్లో రోడ్ల విషయం ఏమైందంటే గత ప్రభుత్వం వాళ్ళు అశ్రద్ధ చేశారు, వాళ్ళు చేయాలి అది.
ఓకే.
ఆ చేసే క్రమంలో వాళ్ళు అశ్రద్ధ చేయటం వల్ల ఇది మాకు టైం చాలా. కరోనా చెప్పాను కదా, కరోనా టైంలో 3 సంవత్సరాలు వెళ్ళిపోయింది. అభివృద్ధి విషయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అడుగులు వేసారు. అయితే ఇప్పుడు అన్ని రోడ్లు, ఇప్పుడు దుగ్గిరాల సపోజ్ ఉందండి, దుగ్గిరాల టు రేవేంద్రపాడు 7 కోట్లు శాంక్షన్ అయింది రోడ్డు, టెండర్లు అయ్యి ఉన్నాయి. చేసే టైము కుదరకుంది. అయితే నేను నెలలో అటు ఇటు స్టార్ట్ చేస్తాం. దుగ్గిరాల రోడ్డు ఉంది, 1,10,00,000కి మా ఎమ్మెల్యే గారు
శాంక్షన్ అయిందా? అవునా?
మా ఎమ్మెల్యే గారు తిరిగి రోడ్డు శాంక్షన్ చేయించారు. అది త్వరలోనే ప్రారంభిస్తాం. 100% 2024 అంటే 45 రోజులు ఎలక్షన్ ఉంది. ఇది అయిపోగానే వెంటనే సంక్షేమాలతో పాటు ఈసారి అభివృద్ధి మీద ఎక్కువ దృష్టి పెడతారు మా సీఎం గారని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్లో ఏమన్నారంటే, షర్టు కొంచెం మనం మడత పెట్టాలి, అంటే పని కొంచెం ఎక్కువ చేయాలి, ఎలక్షన్లు కదా, కొంచెం ఎక్కువ కష్టపడాలి, ఒక స్లీవ్ అనేది చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. దానికి కౌంటర్ గా లోకేష్ గారు ఏమంటారు అంటే, మీరు షర్టు మడత పెడితే మేము కుర్చీని మడత పెడతాం, కుర్చీ మడత పెట్టి కోడితే ఇంటికి వెళ్ళిపోతారు, మీరు కుర్చీలు దిగని అంటున్నారు.
ఏది మడత పెట్టాలో ప్రజలు డిసైడ్ అయ్యి ఉన్నారు ఆంధ్రప్రదేశ్ జనాలు. అది త్వరలో 45 రోజులు తేలుస్తారు. లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ ముగ్గురికి అర్థం అవుద్ది. అదే వాళ్ళకి అర్థమయ్యి ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుతున్నారు.
సో మేడం, మిమ్మల్ని ఒక క్వశ్చన్. ఆ మధ్యన ఒక విషయం బాగా వైరల్ అయింది. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, ఈ వాలంటీర్ వ్యవస్థ, ఈ వాలంటీర్లు ఇల్లు తిరిగి ఆ ఇంట్లో లేడీస్ ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏమన్నా లవ్ అఫేర్స్ ఉన్నాయా, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయా అని చెప్పేసి మహిళలకు కిడ్నాప్ అవ్వడానికి డేటా మొత్తం తీసుకుపోయి బయట అమ్ముతున్నారు జగన్మోహన్ ప్రభుత్వం అని అంటున్నారు. నిజంగా అసలు వాలంటీర్లు ఏం చేస్తున్నారు మేడం? వాలంటీర్ల ద్వారా ఇలాంటి స్కామ్ అనేది జరుగుతుందా మీ ఆంధ్రప్రదేశ్లో? అంటే పవన్ కళ్యాణ్ గారు ఆరోపించారు కదా.
జరగదు. కానీ ఇది ఎందుకు ఇలాంటి నిందలు వస్తున్నాయి అంటే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న ఈ సంక్షేమాలన్నీ కూడా అసలు ఏదైనా కానీ ఒక తొందరగా అందరికీ చేరుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం చేస్తున్న పని ఇంత స్పీడ్గా అవటం మూలన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. దీన్ని ఈ వ్యవస్థను ఎలాగైనా తీసేస్తే ఇంకా ఇలాంటివి ఉండవు కదా అని చెప్పేసి వాళ్ళు నిందలు వేయొచ్చు. కానీ ఈ రోజు వాలంటీర్లకి మీరు అడిగారు కదా, వాలంటీర్ వ్యవస్థ వల్లే ఈ రోజు మనం అందరం కూడా ఒక ఏవైనా కానీ సంక్షేమాలు కానీ ఏవైనా కానీ ప్రజలకు అందుతున్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే కరోనా టైంలో వారు చేసిన సేవలు, మరి మన దేశంలోనే మనం మన కరోనా కట్టడిలో మొదటి స్థానంలో ఉన్నామంటే అది వాలంటీర్ వ్యవస్థ.
అవును.
మరి ఇంకొకటి ఏంటంటే అంతకుముందు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల్లో వాళ్ళకి నచ్చిన వాళ్ళకి వాళ్ళ పార్టీలకి వ్యక్తుల వారిగా సంక్షేమ పథకాలు అంది. కానీ ఈ రోజు వాలంటీర్లు నియమించినప్పుడు ఏమన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వీళ్ళు సంక్షేమ పథకాలు అందిస్తారు అని నిందలు వేశారు. కానీ ఈ రోజు సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అందుతున్నాయి. మరి అలాంటి వాలంటీర్ వ్యవస్థ మీద నిందలు వేయటం మరి పవన్ కళ్యాణ్ గారికి మరి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం.
సో అన్న ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏమంటున్నారంటే, చాలా నేను బయట తెలుసుకున్న విషయం ఏమంటారంటే, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఫామ్ చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, కానీ సీట్లు అనేది తగ్గుతాయని అంటున్నారు. నిజంగా సీట్లు తగ్గుతాయా ఈసారి, మీకు పెరుగుతాయా అన్న?
సరే పెరుగుతాయండి. 175 అంటున్నారు కదా మా నాయకుడు, 100% సీట్లు పెరుగుతాయి, తగ్గే ప్రసక్తి అయితే ఉండదు. విత్ కుప్పం మంగళగిరి టార్గెట్ అంతే, 100% పెరుగుతుంది.
సో మీరు కిందాక ఒక మాట అన్నారన్న, మీరు వైఎస్ షర్మిల గారు మా రాజశేఖర్ గారి బిడ్డే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా రాజశేఖర్ గారి బిడ్డే అని అంటున్నారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తుంది. సో ఇట్లా చేస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది, మీరు ఏం ఆలోచిస్తారు అన్న?
కొంచెం బాధ అనిపించుద్ది అదే, కానీ త్వరలోనే షర్మిల గారు తెలుసుకుని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వస్తుందని ఆశిస్తున్నాం.
అంటే నిజంగానే లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారు కలిసి ఆడుతున్న నాటకమా ఇది?
అడుతున్నదేం కాదులేండి, కొంతమంది చెప్పుడు మాటల్లో మా షర్మిల గారు కొంచెం ఎందేమనుకుంటున్నాం మేము, త్వరలో ఇద్దరు కలిసిపోతారని మేము అనుకుంటున్నాం.
కాకపోతే అవి పార్టీ మీద మేము పడవనుకుంటున్నామండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి షర్మిల అనేది వ్యక్తిగత వాళ్ళ కుటుంబ విషయాలు, అవన్నీ కూడా మేము పార్టీలోకి తీసుకోవట్లేదు.
అవును అవును.
మేము పోరాడుతుంది ఏంటంటే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదే. మరి అది ఎవరు వచ్చినా కూడా మేము ఇలానే సిద్ధంగా ఉంటాము. అది షర్మిల అంటే వాళ్ళు అన్న చెల్లెలు వాళ్ళు చూసుకుంటారు వ్యక్తిగతంగా, అవి మా పార్టీ మీద మేమేం పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఎక్కడ చూసినా మొత్తం సిద్ధం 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 అని పోస్టర్స్ కనపడ్డాయి. మీరేం సిద్ధం అంటారు, పవన్ కళ్యాణ్ గారు రైట్ నేను యుద్ధానికి రెడీ అని అంటున్నారు. మరి యుద్ధమా సిద్ధమా?
సిద్ధం సిద్ధం.
అంతేనా? చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారంటే ఈ సైకో లక్షణాలు, ఈయనకు రాష్ట్రం గురించి అవగాహన లేదు, నాలెడ్జ్ లేదు, సో సైకో పోవాలి సైకిల్ రావాలని నినాదం చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు అవగాహన లేకపోతే ఇన్ని పథకాలు చేస్తారా? దేశంలో ఎక్కడ లేని పథకాలు, స్కూల్స్ నాడు నేడు చూడండి, స్కూల్ ఎంత డెవలప్ చెందినాయి. ఆర్బీకే వ్యవస్థలు కానీ, ఇటు చూస్తే నేను ప్రతి గ్రామానికి హెల్త్ క్లినిక్ సెంటర్లు దేశంలో ఎక్కడ ఉన్నాయి? రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో ఉన్నాయి? ఇంటింటికి కానీ బియ్యం, రేషన్ బియ్యాలు కానీ. అయితే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఈ లాస్ట్ ఎలక్షన్ కాదు, లాస్ట్ ఎలక్షన్ ఆయన కాబట్టి ఎట్టనా కానీ జనాలు మాయపెట్టి ఆయనకి
లాస్ట్ ఎలక్షన్సా?
ఎట్లా చెప్తున్నారన్నా మీరు?
ఇంకా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తట్టుకునే శక్తి ఆయనకి లేదు, వయసు ఆయనకి లేదు.
మరి ఎట్లా మాకు మీ సరే మీరే బలవంతులు అనుకుందాం, మరి మీకు కూడా ఒక ఎదురున్న ఒక గేమ్ ఆడేటుంటేనే గేమ్ మజా ఉంటది కదా.
ఆ రోజు చూద్దాం ఎవరు వస్తారు, ఆయనకి ఎదురుగా వస్తారు. ఆ రోజు ఆ పరిస్థితులను బట్టి ఎవరు వస్తే వాళ్ళతో మేము సిద్ధంగా ఉంటాం.
సో మొత్తానికి అయితే సిద్ధం అంటారు.
సిద్ధం.
సో మళ్ళీ మీరు గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత మీ మండలంలో ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
మా మండలానికి మెయిన్ ఏంటంటే కొన్ని మిగిలిపోయిన రోడ్లు ఉన్నాయండి.
ఓకే.
కొన్ని గ్రామాల్లో మా దుగ్గిరాల మండలానికి 18 గ్రామాలు, వీటిల్లో ఒక 4-5 గ్రామాలకి మేము పూర్తిగా న్యాయం చేయలేకపోయాం. రావడంతోనే ఆ గ్రామాల్లో కొన్ని సిమెంట్ రోడ్లు అలవాటు చేయాలన్నాం. అది కాక రైతులకు మా ఎమ్మెల్యే ఆర్కే గారు సొంత డబ్బులతో 60 బ్రిటిష్ కాలం నుంచి కూడా మ్యాప్లో ఈ డొంక రోడ్లు ఉన్నాయి, 50 అడుగులు 40 అడుగులు చూపించారే తప్పితే ఈ 10 అడుగులు కుదిర్చిపోయినాయి. కానీ ఎమ్మెల్యే గారు సొంత డబ్బులతో వాటన్నిటిని సర్వే చేయించి డొంకలన్నీ బాగు చేయించి రైతులకి ఎంతో సొంత డబ్బులతో ఇచ్చేశారు. ఈసారి 2024 గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితులు ఆ డొంకల గ్రావెలు దోలించి రైతులందరికీ ఇబ్బంది లేకుండా చేయాలని మా కోరిక అండి.
సరే, ఓకే అన్న, చూద్దాము. నేను ప్రత్యేకంగా మీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల కోసమే నేను మరి ఇక్కడికి వచ్చాను. ఎలక్షన్స్ అయిపోయేంత వరకు కూడా ఈ 2 months కూడా నేను ఇక్కడే ఉంటా. సరే, ప్రజాక్షేత్రంలో ప్రజలు ఏ విధంగా తీర్పిస్తే వాళ్ళ తీర్పుకు మనం తల వంచాల్సిందే. సో మీరు ఇంకా ముందు ముందు మేడం మీకు ప్రత్యేకంగా చెప్పాలి, మీరు ఫస్ట్ టైం ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఇంత పెద్ద పదవి మీరు చేస్తున్నారంటే చాలా గ్రేట్ మేడం. ఏ అనుభవం లేకున్నా కూడా ఎంపీ అంటే it's not a joke, చాలా పెద్ద బాధ్యతలు ఉంటాయి. సో మీరు కూడా ఇంకా ముందు ముందు ఇంకా మంచి పెద్ద స్థాయికి వెళ్ళాలి, ప్రజలకు ఇంకా దగ్గర కావాలి, అవినీతి లేని రాజకీయం చేయాలి, ప్రజలకు మోసం చేయకుండా ప్రజలకు ఇచ్చిన హామీలను ఇచ్చి మర్చిపోయి గెలిచినంలే సీట్ ఎక్కినంలే అన్నట్టు కాకుండా ప్రజలకు ఇంకా సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అన్న ఆల్ the best అన్న.
ఓకే.
ఈ సందర్భంగా నేను ముగ్గురు వ్యక్తులకి వాళ్ళ కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ముందుగా నా భర్తకు చెప్పుకోవాలి. ఈ రోజు ఎంపీపీగా మీ ముందు ఉన్నానంటే ఆ రోజు మరి ఎంతో ధైర్యం చెప్పి నన్ను ఎంపీపీగా నిలబెట్టడం జరిగింది. అలానే ఎమ్మెల్యే ఆర్కే గారు, మరి దుగ్గిరాల ఎంపీపీ ఎలక్షన్ అనేది అంత ఈజీగా జరగలేదు. మరి ఎంపీపీగా మాకు ఎంతో అండగా నిలబడ్డారు. ఒక బీసీ, నిజంగా ఒక బీసీ మహిళకి ఆయన అండగా నిలబడబట్టి ఈ రోజు ఎంపీపీగా మీ ముందు మాట్లాడుతున్నాను. మరి ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆర్కే గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలానే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మరి అందరూ కూడా మహిళా సాధికారత కావాలి అంటారు, కానీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించారు కాబట్టి ఈ రోజు నాలాగా ఎంతో మంది హౌస్ వైఫ్లు కానీ ఎంతో మంది మహిళలు రాజకీయాల్లో రాణిస్తున్నారు. వీళ్ళ ముగ్గురికి కూడా ఎప్పటికీ కూడా కృతజ్ఞతలు రుణపడి ఉంటాము. అలానే ఈ రోజు మండల ప్రజలందరికీ కూడా మరి ఎంపీపీగా మాకు ఎంతో సహకరిస్తున్న అధికారులకి, మరి మండల ప్రజలకి, ప్రజాప్రతినిధులకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎలక్షన్ 2024 మనకి తక్కువ రోజులు, అతి తక్కువ రోజులు, దాదాపు 45 రోజుల్లోనే వస్తున్నాయి. కాబట్టి మనందరం కూడా ఐక్యతగా ఉండి ఈసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా గెలిపించుకొని మన ఎమ్మెల్యే గారికి అభ్యర్థిని కూడా గెలిపించుకొని ఆయన గిఫ్ట్ గా ఇవ్వాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్ ఛానల్ కి మాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
Okay madam, thank you so much and all the best.